నర్సంపేట శ్రీ చైతన్య పాఠశాలలో ప్రతి నెలా జరుగుతున్న స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల ఫ్యామిలీ ఫెస్ట్ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులందరూ తమ తల్లిదండ్రులకు పుష్పగుచ్చాలు ఇచ్చి, శాలువాలు కప్పి, బహుమతులను ఇస్తూ పాదపూజలతో తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు పొందారు. పిల్లల ప్రేమాభిమానాలకు తల్లిదండ్రులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ నవీన్ రావు మాట్లాడుతూ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మానవీయ విలువలు అవసరమని మరియు కన్న తల్లిదండ్రులను పెద్దలను గౌరవించాలని, దేశంలో ఎక్కడా కూడా వృద్ధాశ్రమాలు ఉండకూడదని, విద్యార్థులందరికీ చదువుతో పాటు నైతిక విలువలు అవసరమని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Naveen Rao, coordinator Srihari, dean Raj Kumar, primary incharge Ramesh, P P T incharge Shobha, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Team first Vinay, Sahasra, Vinay.
అటు సైడ్ వెళ్ళు, అటు.
My, fa- my father say good words to me for, for the future. My father do hard work for me, for, um, from, for our life. My mom is great to me because she say anything good to me.
నవే డేస్లో మనం ఏం చేస్తున్నాము? మనకున్నటువంటి టైమింగ్ని ఎర్నింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి పిల్లలకి కావాల్సినటువంటిది ఇస్తున్నాము. వాళ్ళని ఒక సేఫ్.
ఫ్యామిలీ ఫెస్ట్ ఈ రోజులో ఒక డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఫ్యామిలీ అంటే పేరెంట్స్ రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. మన ఫ్యామిలీ అంటే ఆ, ఒక గౌరవం ఉండాలి. మన ఫ్యామిలీలో మన చిన్నప్పుడు మన గ్రాండ్ పేరెంట్స్ కానీ చెప్పినప్పుడు మనం పొద్దున లేచిన వెంటనే మన పేరెంట్స్కి.